Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు గత వారమంతా తోడయుండి క్షేమకరమైన తన రెక్కల నీడలో మనల్ని భద్రపరిచి మరొక ఆదివారపు దినానికి మనల్ని నడిపించి ఉన్నాడు. అందును బట్టి దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుని మందిరానికి ఎంతో విలువ ఉంది. చాలామంది చిన్న చిన్న కారణాలకి దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఆయన పరిశుద్ధ గ్రంథంలో దేవుని మందిరంలో ఏమేమి దొరుకుతాయో చాలా విలువైన మాటలు మన కొరకు వ్రాయబడి ఉన్నాయి. ఏ కారణాన్ని బట్టి కూడా దేవుని మందిరాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. బైబిల్లో గనక మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 56వ అధ్యాయం 7వ వచనంలో ప్రభు అంటున్నాడు, నా మందిరంలో నేను వారిని ఆనందింపచేస్తాను అంటున్నాడు. ఈ లోకంలో మనం ఎన్నో రకాలైన సమస్యలతో పోరాడుతూ ఉంటాం. ఎటువంటి సమస్య అయినప్పటికీ కూడా ఆ సమస్యను బట్టి మన హృదయంలో ఒక చింత, ఒక బాధ, ఒక ఆలోచన మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. నెమ్మది లేని స్థితిలో మనం బ్రతుకుతూ ఉంటాం. అయితే అలాంటి పరిస్థితుల్లో ఉండి దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధిలో మనం ఆరాధించినప్పుడు, మహిమపరిచినప్పుడు ప్రభు అంటున్నాడు కదా, నా మందిరంలో నేను వారిని ఆనందింపచేస్తాను అంటున్నాడు. ప్రియులారా, ఈరోజు దేవుని సన్నిధిలో ఆయన మందిరంలో ప్రభువు మనలను ఆనందింప చేయబోతా ఉన్నాడు. మన చింతలన్నీ తొలగించి, మన సమస్యలన్నీ దూరపరిచి దేవుడు చక్కని సంతోషకరమైన జీవితాన్ని ఈరోజు తన సన్నిధిలో ఇవ్వబోతూ ఉన్నాడు దేవుడు మనకి. బైబిల్లో దేవుని మందిరాన్ని గురించి మరొక మాట మనం చూస్తాం. లూకా సువార్త 19వ అధ్యాయం 15వ వచనంలో నా మందిరం ప్రార్థనా మందిరం అంటున్నాడు. అంటే దేవుని మందిరంలో ప్రశాంతంగా మనం ప్రార్థన చేసుకోగలుగుతాం. మనం గృహంలో ప్రార్థన చేసుకున్నప్పటికీ ఏదో కొద్ది గొప్ప ప్రార్థన చేయగలుగుతాం. కానీ దేవుని మందిరంలో మాత్రం మనశ్శాంతిగా ప్రార్థించగలుగుతాం. అంత మాత్రమే కాదు, బైబిల్ చెప్తా ఉంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటారో అక్కడ నేను ఉంటాను అని. దేవుని సన్నిధి ఈరోజు ప్రత్యేకంగా దేవుని మందిరం మీదకి దిగివచ్చే రోజు ఈ ఆదివారపు రోజు. అంత మాత్రమే కాదు, మరి ఆయన కనుదృష్టి నిలిచే స్థలము కూడా దేవుని మందిరమే. ఆ స్థలమందు చేయబడు ప్రార్థన మీద ఆయన కనుదృష్టి నిలుపుతాడు. మన నోట నుంచి వస్తున్న ప్రార్థన ఆయన ఆలకించే రోజు ఇది. కాబట్టి తప్పకుండా దేవుని సన్నిధికి వెళదాం. మనం ఏ బాధలు అనుభవిస్తున్నామో, ఏ సమస్యలు ఎదుర్కొంటున్నామో దేవుని సన్నిధిలో మనసారా ఆయనతో ప్రార్థించుకునే రోజు ఇది. దేవుని మందిరానికి రోజు మనం వెళ్ళాలి ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి. మరొక మాట మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో ప్రభువు చక్కని మాట ఇక్కడ కూడా వ్రాస్తాడు. నా మందిరంలో ఆహారముండునట్లు అంటాడు. అంటే ఆ మాటలు భౌతికమైన ఆహారాన్ని గురించి వ్రాయబడినప్పటికీ దేవుని మందిరంలో భౌతికమైన ఆహారం దొరుకుతుంది. దానికంటే ప్రాముఖ్యంగా ఆత్మ సంబంధమైన ఆహారం కూడా దొరుకుతుంది. మన ఆత్మ బలపడినట్లు, ఎన్ని శోధనలైనా ఎన్ని సమస్యలైనా విశ్వాసంలో మనం స్థిరులుగా నిలబడినట్లు దేవుని సన్నిధిలో ఆయన అందిస్తున్న ఉపదేశాల ద్వారా, దైవ సేవకుని వాడుకొని ఆయన ఇస్తున్న సందేశాల ద్వారా మన ఆత్మ బలపడుతుంది. ఇక మన ముందున్న ఈ వారమంతా కూడా దేవుని కొరకు మనం బ్రతకడానికి మనకు శక్తి దొరుకుతుంది. ఏమండి, చాలామంది చిన్న చిన్న కారణాలకి దేవుని సన్నిధిని, మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. లేదు లేదు, ఈరోజు దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి. ఆయన మందిరంలో మనం ఆనందించాలి, ప్రార్థించాలి, మన ఆత్మను బలపరుచుకోవాలి. భక్తుడైన దావీదు అంటాడు కదా, తనకి ఎన్నో ఉన్నాయి, ఒక రాజు, ఎన్నో గొప్ప గొప్ప మేడలు, అంతస్తులు చాలా ఉన్నాయి విలువైనవి, కానీ వాటన్నిటికంటే కూడా దేవుని సన్నిధిలో ఉండటమే నాకు సంతోషం అంటున్నాడు. అవకాశం ఉంటే నా జీవితకాలం అంతా నా దేవుని మందిరంలో నేను ఉండాలని కోరుకుంటున్నాను అని భక్తుడు దావీదు అన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళే ఓ చక్కని అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి చక్కగా ఆయన సన్నిధికి వెళదాం, ఆయన మందిరంలో ఆయన్ని ఆరాధిద్దాం. ఈరోజు దేవుడు అనుగ్రహిస్తున్న ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం, మన కుటుంబాలకు తీసుకొని వద్దాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. గత వారమంతా నీ కృపలో మమ్మలను కాపాడి మరొక పునరుద్ధానపు దినానికి మమ్మల్ని తీసుకొని వచ్చినందుకు స్తోత్రాలు. ఈరోజు ఎన్ని ప్రాంతాల్లో, ఎన్ని స్థలాల్లో ఆరాధనలు జరుగుతూ ఉన్నవో అన్ని స్థలాల్లో కూడా ఆశీర్వాదకరంగా ఆరాధనలు జరుగునట్లు సహాయం చేయండి. దైవ సేవకులకు అయా మీరు తోడై ఉండండి, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి. నిలబడి మాట్లాడుతున్న ప్రతి దైవ సేవకుని మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను. మందిరాలకు వెళుతున్న విశ్వాసుల మార్గాల్లో మీరు తోడై ఉండండి. వాహనాలన్నీ కాపుదల్లో భద్రపరచండి. నీ సన్నిధికి వెళ్ళి నీ సన్నిధిలో మేమంతా ఆనందించే కృప దయచేయండి. నీకే వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.